M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండల పరిధిలో గల ఐదు గ్రామాల నీటి వినియోగదారుల సంఘం ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు వారి ద్వారా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మాచర నీటి వినియోగదారుల సంఘంకు చెందినటువంటి పన్నెండు మంది ప్రాదేశిక నియోజకవర్గంలకు ఒక్కొక్కరి నామినేషన్ వేయడంతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని పోలింగ్ అధికారి జె అప్పారావు మీడియాకు తెలిపారు. అలాగే ఎన్నికైన పన్నెండు మంది సభ్యుల నుండి ప్రెసిడెంట్ గా కపిలేశ్వరపురం గ్రామానికి చెందిన కొర్రపాటి జానకి రామయ్య, వైస్ ప్రెసిడెంట్ గా మాచర గ్రామానికి చెందిన సల్లది సీత రాంబాబులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని పోలీస్ పోలింగ్ అధికారి తెలిపారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నీటి వినియోగదారులు సంఘాలను నిర్వీర్యం చేసిందని రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ గుడాల జయబాబు విమర్శించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్ ప్రభుత్వంలో సాగునీటి కాలువలు, డ్రైనేజీలు అభివృద్ధికి నోచుకోలేదన్నారు. రైతులను సంఘటితపరిచి డ్రైనేజీలు, సాగునీటి కాలువలు అభివృద్ధి పరుస్తామని నూతనంగా ఎన్నికైన నీటి సంఘం అధ్యక్షుడు కొర్రపాటి జానకి రామయ్య, సభ్యులు బలుసు అబ్బు తెలిపారు. తహసీల్దార్ చిన్నారావు, రైతులు, వీఆర్ఓలు, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
మాచర వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఈరోజు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. మా నీటి సంఘంలో మొత్తం పన్నెండు టీసీలు ఉన్నాయి. పన్నెండు టీసీలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రైతులు అందరి ఒప్పందం మీద ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వీళ్ళని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ బాడీ మా బాడీ అంతా గత ఐదు సంవత్సరాలుగా బాగా పాడైపోయిన కాలువలన్నీ శుభ్రం చేయించి రైతులకు మంచిగా నీరు సప్లై చేసి వీటి మూసి అన్నీ కూడా గవర్నమెంట్ సహకారంతో అన్నీ కూడా మేము క్లీన్ చేస్తామని మీకు విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా కాలువ చివరి భూములకి నీరు అందడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దానికి కారణం గత ఐదు సంవత్సరాల్లో నీటి సంఘాలని మొత్తం నిర్వీర్యం చేసి ఆ సంఘాలు లేకుండా చేసింది గత ప్రభుత్వం. ఆ లేకపోవడం వలన దాని యొక్క ఆ వ్యవస్థని ఎవరూ కూడా సక్రమంగా నిర్వహించలేదు. ఈ యొక్క వర్క్స్ కానీ ఏమీ చేయలేదు. రైతులే తమ సొంత పూచికత్తులతో వారే చేసుకున్నారు. ప్రభు గత ప్రభుత్వం నుంచి ఇరిగేషన్కి ఎటువంటి సహకారం లేదు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం వారు మాకు సహకరించి నిధులు ఇచ్చి ఇవన్నీ కూడా మేము డెవలప్ చేస్తానికి ప్రభుత్వం వారి సహకారం మేము కోరుతున్నాం. ఇది మాకు మా కోరిక.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.